నమస్తే, welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో శ్రీరామస్వామి దేవాలయ భూములకు బహిరంగ వేలం నిర్వహించిన దేవాదాయ శాఖ అధికారి వేణునాథ్ రెడ్డి. వైద్యులు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి. నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లేశ్వరి. మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతిభ పురస్కారం అందజేసిన విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి. చాగలమర్రి గ్రామంలో ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ ముఠా అరెస్ట్, నగదు సెల్ ఫోన్లు స్వాధీనం. డిఎస్పీ ప్రమోద్. విద్యతోనే ఉన్నత స్థాయి సాధ్యం, ఉర్దూ భాష అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడ్పాటు అందిస్తాము. ఎన్ఎండి ఫిరోజ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య రక్షణ శాఖ గౌరవ సలహాదారులు సతీష్ రెడ్డి పుట్టిన వేడుకలు, రోగులకు అన్నదానం. నంద్యాల నూనెపల్లిలో ఆర్టీసీ బస్సులు తప్పించిపోయి కేసీ కెనాల్ కాలువలోకి వెళ్లిపోయిన ఆటో, ఒకరికి తీవ్ర గాయాలు. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో శ్రీరామస్వామి దేవాలయం చెందిన భూములను బహిరంగ కౌలు వేలంపాట నిర్వహించిన జిల్లా దేవాదాయ శాఖ అధికారి వేణు నాగిరెడ్డి స్థానిక కొత్తపల్లి గ్రామంలో శ్రీరామస్వామి దేవాలయంకి చెందిన భూములను గ్రామంలో బహిరంగ కౌలు వేలంపాట నిర్వహించడం జరిగింది. ఊహించేంత వరకు రైతులు వేలంపాటకు పాల్గొనలేదు. గత సంవత్సరం కాడికి ఈ సంవత్సరం కొంచెం ఆదాయం తగ్గినట్టు కనిపిస్తుంది. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారులు గ్రామంలో బహిరంగంగా వేలంపాట నిర్వహించారు. సర్కారు వారి పాట అంటూ బహిరంగ వేలంపాట నిర్వహించారు. పోటీదారులు సై అంటే సై అంటూ పోటీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారి వేణునాథ్ రెడ్డి మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామంలో శ్రీరామస్వామి దేవాలయంకి చెందిన భూములను బహిరంగంగా వేలంపాట నిర్వహించడం జరిగిందని, రైతులు పాల్గొని వేలంపాటలో భూములను దక్కించుకోవడం జరిగిందని, దక్కించుకున్న వారికి సంవత్సరం పాటు వారికి ఇవ్వటం జరుగుతుందని, మరలా సంవత్సరం తరువాత మరలా వేలంపాట నిర్వహించడం జరుగుతుందని, గత సంవత్సరంలో ముప్పై రెండు లక్షల ఆదాయం రావటం జరిగిందని, సంవత్సరంగా ఊహించినంత రాలేదని, పదహారు వేలు ఆదాయం తగ్గిందని తెలిపారు. వేలంపాటలో ఇలాంటి సంఘటన చోటు చేసుకున్న తాలూకా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈరోజు అనగా ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు నంద్యాల మండలం కొత్తపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ రామస్వామి దేవస్థానం యొక్క అకుప్తైన భూములను ఒక సంవత్సరం నాకు అనగా ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను కౌలు వేలంపాట జరిగింది. ఈ కౌలు వేలంపాటలో పదహైదు మంది డిపాజిట్ కట్టినారు. సుమారు వంద మంది దాకా పాల్గొనడం జరిగింది. పదహైదు మంది డిపాజిట్ కట్టి ఎనిమిది ప్లాట్లను ఎనిమిది ప్లాట్లను దక్కించుకోవడం ఉంది. అయితే ఈసారి ఆర్థికంగా ధరలు తక్కువ ఉండడం వల్ల, గిట్టుబాటు ధర లేనందువల్ల రైతులు సుముఖంగా లేక సో మరి ఆశాజనకంగానే పాట జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పదహారు వేల ఐదు వందలు తగ్గిపోయింది. కారణం ఏమనగా సరైన గిట్టుబాటు లేనందువల్ల రైతులు సుముఖంగా పాట పాల్గొనలేదు. అయినప్పటికీ ఒక సంవత్సరం కాబట్టి గ్రామస్తుల యొక్క విజ్ఞప్తి మేరకు, పెద్ద మనుషుల యొక్క కోరిక మేరకు ఒక సంవత్సరం పాటను కొట్టివేయడం జరిగింది. గత సంవత్సరం మూడు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందలు రాగా ఈ సంవత్సరం మూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఆదాయం సమకూరింది. ఈ ఆదాయంతో దేవస్థానం యొక్క నిత్య పూజలు, సిబ్బంది జీతాలు వగైరా పండుగ ఖర్చులన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నంద్యాల జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో కోవిడ్ వైరస్ పై వైద్యులు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లేశ్వరి ఆదేశించారు. కడప రిమ్స్ హాస్పిటల్లో నంద్యాల జిల్లాకు చెందిన వ్యక్తికి కరోనా పాజిటివ్ అని నిర్ధారణ కావడంతో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ మల్లేశ్వరి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రభుత్వ ఆసుపత్రులు కరోనాకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, ప్రత్యేక గదులు, వెంటిలేషన్స్ ఏర్పరచడం జరిగిందని, వైద్యులను నియమించడం జరిగిందని, ప్రజలు కూడా కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలని, భయంకరమైన వ్యాధి కాదని, జ్వరము దగ్గు వచ్చినప్పుడు ప్రభుత్వ ఆసులకు వచ్చి పరీక్ష చేయించుకోవాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సదుపాయాలు కల్పించడం జరిగిందని, వేలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు.
కరోనా కేసెస్ మళ్ళీ తిరిగి వచ్చింది అనేది జరుగుతూ ఉంది. సో ఇంతవరకు అయితే నంద్యాలలో ఏ కేసులు ఇంకా రిపోర్ట్ కాలేదు. అయితే కలెక్టర్ ఆదేశాల మేరకు కొంచెం మేము కూడా దానికి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేశాము. బెడ్స్ కానీ ఐసోలేట్ చేసి పెట్టాము. ఇంతవరకు అయితే అన్ని పరీక్షలు కూడా ఇక్కడ చేస్తారు. కరోనా పాజిటివా నెగిటివా అనేటివి కానీ చేస్తారు. అవి కానీ రెడీగా ఉన్నాయి. సో మళ్ళీ ఇరవై ఒకటి తర్వాత ఇప్పుడు కరోనా వస్తుంది కాబట్టి చాలామందికి ఇమ్యూనిటీ వచ్చి ఉంటుంది. అంటే మళ్ళీ అది అప్పట్లాగా ఇరవై ఇరవై ఒకటిలో వచ్చినంత సీరియస్నెస్ చాలా వరకు లేకపోవచ్చు ఈసారి. సో ప్రజలందరూ కానీ భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్, గొంతు నొప్పి కానీ, జలుబులాగా కానీ, జ్వరము, ఒళ్ళు నొప్పులు, కడుపు నొప్పి, వేదులు ఏమైనా కానీ ఉంటే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళు పరీక్ష చేయించుకోవచ్చు. కరోనా టెస్ట్ కానీ చేస్తారు. అయినా వచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. మరీ చిన్న పిల్లలు, కొంచెం న్యూట్రిషన్తో బాధపడే వాళ్ళు, క్రానిక్ డిసీజెస్, అంటే చాలా ఏళ్ళ తరబడి కొన్ని జబ్బులు ఉంటాయి, డయాబెటీస్ అట్లాంటివి. సో అట్లాంటి వాళ్ళకి ఏమైనా కొంచెం సీరియస్నెస్ ఉండొచ్చు, కానీ మామూలు మనుషులకు మాత్రం, మామూలు హెల్తీ పర్సన్స్కి మాత్రం అంత ప్ర ప్రభావం లేకపోవచ్చు కరోనా వల్ల. సో ప్రజలందరూ కానీ భయపడాల్సిన అవసరం లేదు. మామూలుగా వచ్చి పరీక్ష చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కానీ మీకు డౌట్ ఉంటే డాక్టర్ని అడిగి సలహాలు తీసుకోవచ్చు, ఎలాగ ఉండాలి ఏమి అని. సో ఇది ప్రజలందరికీ ఇస్తున్న ఒక సూచన అన్నమాట. Thank you.
Thank you madam.
విద్య ద్వారానే మనిషికి విలువ, గౌరవం లభిస్తుందని జిల్లా విద్యాశాఖ అధికారి పి జనార్దన్ రెడ్డి అన్నారు. స్థానిక ఎస్పీజీ హై స్కూల్లో మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతిభా పురస్కార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమానికి అతిథులుగా సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు M Chintamani, retired I R S officer Lakka Bhushanam, S P G ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జీవలత పాల్గొన్నారు. కార్యక్రమంలో పదో తరగతి ఇంటర్మీడియట్లలో అత్యధిక మార్కులు సాధించిన ముప్పై మంది విద్యార్థులను అభినందించారు. ఈ అభినందన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి వ్యక్తికి విద్య ద్వారానే విలువ లభిస్తుందని తెలిపారు. విద్య అనేది వివేకాన్ని పెంచుతుందని, అంతేకాకుండా జీవన మనుగడను నేర్పిస్తుందని అన్నారు. డబ్బు వలన కొంత మర్యాద రావచ్చును, కానీ విద్య వలన కుల మతాలకు అతీతంగా గౌరవాన్ని పొందవచ్చన్నారు. విద్యార్థులు తమ తల్లిదండ్రులను గౌరవించాలని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ప్రతి విషయంలో వెన్నంటే ఉండి ప్రోత్సహించాలని ఆయన పిలుపునిచ్చారు. సంఘాలు పేద విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అన్నగారికి టెన్త్ ఒకరు, ఇంటర్ ఒకరు, ఇద్దరు కొడుకులు కూడా మంచి మార్కులు సాధించారు. సంతోషం. గౌరవంగా తీసుకునేటప్పుడు ఖచ్చితంగా నమస్కరించి తీసుకోవడం కొంచెం బాగుంటుందని నేను అనుకుంటాను. అది గౌరవించడం. ఆ భోజనం చేసి వెళ్ళాల ప్రతి ఒక్కరు. G Kavya Sudha, daughter of Bala Venkata Bala Venkataiah. రండమ్మా. గోవిందపల్లె ఎవరమ్మా రెడీగా ఉండండమ్మా. కావ్య సుధా గడ్డం కావ్య
నా నువ్వు అడుగుతానా? నువ్వు ఉండాలి పెద్ద. ఓకే సార్, వీళ్ళు ఫోన్ చేసినా గోలీ సోడాలు గోలీ సోడాలు లే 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 నాకు నేను చెప్పాను నేను చెప్పాను. ఎవరు ఫోన్ చేయా నీకు చేయలే వాడు దుబ్బడి చేయలే ఏమై ఏమన్నా నీకేం చేయలే?
తొందరరా కిరణ్, దగ్గరికి వచ్చేయ్. టకటక. త్వరగా త్వరగా కొంచెం సైడ్ నిలబడు కిరణ్.
ఏంది అన్ని ఫోన్లు వస్తాయి.
జయరాజ్, మీ ఫాదర్ జయరాజ్, నిలబడి నిలబడే బాబు. ఆ. ఆ. Reena Grace, Reena Grace, Reena Grace, Reena Grace. Madhulathamma, Madhulatha daughter of Kashanna Parnapalli. Madhulatha వచ్చిందమ్మా? Ratnakumar. Next Roopan Ratnakumar ఉన్నారా? మరి అవార్డు స్వీకరించిన తండ్రికి ప్రత్యేక ధన్యవాదాలు.
సార్.
మంది ఉన్నా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మరి మన DO గారికి సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిద్దాం. Sir, all teacher come on the dais sir, please. Light లేకుంటే బాగుంటుంది.
సార్.
వెనకాల రావచ్చు, ఎక్కడైనా రావచ్చు.
కాదు,
అడిగిస్తాదేమో, ఇల్లు కడతానులే అన్న.
కడితే కదా ఇల్లు
ఇల్లు కట్టేస్తాను. పిఓపి చేస్తున్నా.
ఇప్పుడు.
చేస్తున్నా.
Yes sir.
ఈరోజు మన నంద్యాల జిల్లాలో డాక్టర్ బాబా అంబేద్కర్ ప్రతిభా అవార్డులు ఇలా పేద పిల్లలకి అందరికీ కూడా ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. మన జిల్లాలో అత్యధిక మార్కులు సాధించిన పేద పిల్లలకి ఈ ఈరోజు వాళ్ళను ప్రోత్సహించడానికి ఈ విధంగా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం, వాళ్ళ భవిష్యత్తులో మంచి ఉన్నతమైన వ్యక్తుల్లాగా మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా వాళ్ళు ఎదిగి దేశానికి మంచి పౌరులుగా తయారు కావాలని ఇలా ఈ పురస్కార అవార్డ్స్ అందజేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా మనము పిల్లల కోసం కండక్ట్ చేసి పిల్లలను ప్రోత్సహించడానికి ఇట్లా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఎంతోమంది విద్యావంతులు చాలా పేదరికంలో చాలా అట్టడుగు వర్గాల నుంచి ఈ ఉన్నత స్థాయికి చేరిన ఈ స్థితి ఈ పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకొని నేటి పౌరులు అట్లాంటి ఉన్నతమైన సాధన కోసం ఉన్నతమైన వ్యక్తులుగా తయారు కావడానికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా ఉపయోగపడతాయి. మన నంద్యాల జిల్లాలో ఈ ప్రోగ్రామ్ను అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని చాగలమర్రి గ్రామంలో శుక్రవారం సాయంత్రం ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి రెండు లక్షల ఆరు వేల నగదును స్వాధీనం చేసుకున్నట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ కొలికపూడి ప్రమోద్ తెలిపారు. శుక్రవారం రాత్రి ఆళ్లగడ్డ డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చాగలమర్రిలోని మల్లెవేముల రాస్తాలో Royal Challengers Bengaluru versus Sunrisers Hyderabad నడుమ జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్లో కొందరు యువకులు బెట్టింగ్ ఆడుతున్న సమాచారం అందడంతో దాడి చేసి పట్టుకోవడం జరిగిందన్నారు. నాలుగు మొబైల్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కాజీ మహమ్మద్ రఫీ, మద్దిలేటి రెడ్డి, చాకలి హరికృష్ణ, బాబా ఫక్రుద్దీన్, షేక్ షరీఫ్ అనే వ్యక్తులు అరెస్ట్ చేసినట్లు తెలిపారు. యువత బెట్టింగ్ల జోలికి వెళితే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. యాప్స్ ద్వారా, వెబ్సైట్ల ద్వారా ఆడినా కూడా తమకు తెలుస్తుందన్నారు. మీడియా సమావేశంలో rural C I Muralidhar Reddy, Chagalamarri S I Suresh పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు మనం ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో ఎవరైతే ఈ క్రికెట్ బెట్టింగ్ కండక్ట్ చేస్తున్నారో వీళ్ళందరిపైన ప్రత్యేక నిఘా పెట్టి రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మనకి Royal Challengers Bengaluru versus Sunrisers Hyderabad match జరుగుతున్న నేపథ్యంలో ఈ చాగలమర్రి దగ్గర ఉన్న మల్లెవేముల వెళ్ళే దారిలో పక్కనున్న ఫ్లైఓవర్ దగ్గర క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని పక్కా ఇన్ఫర్మేషన్తో ఈరోజు ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ రైడ్ చేసి ఒక ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. లైవ్లో వాళ్ళ దగ్గర నుంచి ఒక two lakh six thousand cash మరియు ఒక ఫోర్ మొబైల్స్ మనం సీజ్ చేశాము. వీళ్ళందరిపైన మనం క్రికెట్ బెట్టింగ్ ఆడినందుకు కేసు పెట్టి వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నంద్యాల జిల్లా పోలీస్ తరఫున మేము తెలియజేసేది ఏమంటే, ఎవరైతే ఈ క్రికెట్ బెట్టింగ్ కండక్ట్ చేసే వాళ్ళు, క్రికెట్ బెట్టింగ్ ఆడే వాళ్ళకి it's really a strict warning. మీరు ఫిజికల్గా ఆడిన, యాప్స్లో ఆడిన, వెబ్సైట్స్లో ఆడిన, ఐపీ అడ్రస్ను మాస్క్ చేసినా కానీ మేము పట్టుకుంటాము. We have the technology. So Nandyal జిల్లా పోలీస్ నుంచి it's an appeal for youth and everyone, stay away from this cricket betting and stay away from gambling. Thank you. So firstly Allagadda police తరఫున we really appreciate efforts of C I Allagadda rural and S I Chagalamarri. ఈరోజు వాళ్ళు ఈ రైడ్ కండక్ట్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి గుడ్ వర్క్ గాను రివార్డ్స్ కూడా మనం పోలీస్ తరఫు నుంచి పెట్టడం జరుగుతుంది. Thank you.
నంద్యాల మైనార్టీల విద్యాభివృద్ధి కేంద్రం తయారు చేసిన డిఎస్సి ఉర్దూ మెటీరియల్ను స్థానిక ఎన్టీఆర్ ఫంక్షన్ హాల్లో జోయ్ ఉర్దూ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందిన నూట యాభై మంది ఉర్దూ అభ్యర్థులకు నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, యువకులకు మార్గదర్శి ఎన్ఎండి ఫిరోజ్ అభ్యర్థులకు పంపిణీ చేశారు. Joy Urdu coaching centre director C Abdul Sattar అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. ఇతర అతిథులుగా Joy Urdu coaching centre coordinator Fazlur Rehman, ప్రముఖ బాహుభాషా కవి సత్తార్ ఫైజీ, ఇమాముల సంఘం జిల్లా అధ్యక్షులు Amjad Basha Siddiqui, Andhra Pradesh Urdu teachers association founder president K G Khaja Hussain, రాష్ట్ర కన్వీనర్ సి అబ్దుల్ అజీజ్, అధ్యక్షురాలు షమీం భాను తదితరులు పాల్గొన్నారు. మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మీద వ్రాసిన కవితలను సత్తార్ ఫైజీ చదివి వినిపించారు. హాజరైన వారు ఉల్లాసంగా ఉత్సాహంగా విన్నారు. అంజద్ బాషా సిద్దికి, ప్రముఖ అడ్వకేట్ ఖలీల్ మాట్లాడుతూ యువకులకు మార్గదర్శిగా ఉంటూ రాజకీయంలో రాణిస్తున్న ఎన్ఎండి ఫిరోజ్ కు రాజకీయంలో మంచి భవిష్యత్తు ఉంటుందని, రాజకీయ ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ విద్యతోనే ఉన్నత స్థాయి సాధ్యమవుతుందని, సమాజంలో ఏ రంగంలో రాణించాలన్నా విద్య అవసరం, ఆవశ్యకత ఎంతో ముఖ్యమని అన్నారు. డిఎస్సి అభ్యర్థులు చదువును ఇష్టపడాలని, విజయం సాధించడానికి దృఢ సంకల్పంతో కష్టపడి ఫిరోజ్ సూచించారు. ఉర్దూ విద్యార్థులకు విద్యాపరంగా జోయ్ ఉర్దూ కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో చేస్తున్న అబ్దుల్ అజీజ్ అధ్యాపకులు బృందంల కృషిని కొనియాడారు.
आज का आजकल क्योंकि पहले तो बच्चियों को दस क्लास इंटर पढ़ाना ही बहुत बड़ी बात था, मगर आज आगे आके आप लोग बच्चों से ज्यादा आके आप लोग सामने आ रहे, इसलिए बहुत खुशी की बात है। इंशाअल्लाह हुकूमत के तरफ से हम लोग पूरा साथ देंगे। हमारे जो भी डाइट्स पे पूरे जो भी हमारे पूरे उस्तादा हैं, इन्हों पूरे आपके पीछे रहेंगे, आपको कुछ भी तकलीफ रहेंगे इंशाअल्लाह ताला। हमारे एडवोकेट साहब क्या, हमारे प्रोफेसर साहब क्या, मौलाना क्या, हाजी सर क्या, आपको कुछ भी कमी पेशी रहेंगे इंशाअल्लाह ताला। फारूक साहब भी रहेंगे, मैं भी नौजवान बच्चा आपके साथ रहूंगा इंशाअल्लाह ताला आपको, क्योंकि अल्लाह मियाँ ने हमें मौका दिया, इंशाअल्लाह ऐसा मौका हम नहीं गंवाएंगे। क्योंकि एक बार नहीं, हमारे फारूक साहब को पांच वक्त क्या बोलते, पांच बार एम एल ए का मौका दिया अल्लाह मियाँ ने, एम एल सी का मौका दिया, मिनिस्टर का मौका दिया। मेरे ख्याल से ऐसा मौका कोई मुसलमान को नहीं दिया रहूंगा इंशाअल्लाह ताला। ये सब आप लोगों की दुआ है इंशाअल्लाह। आई, आई ये बार तो इंशाअल्लाह ताला आपकी आपके लिए हम काम करेंगे, क्योंकि अभी अभी हमारे एक साल ही हुआ, एक साल में बहुत काम करे हम लोग, नंद्याल का डेवलपमेंट बहुत करे हमारे, क्योंकि हम लोग बात ये कि एक उर्दू कॉलेज बनाएंगे इंशाअल्लाह ताला। ये दो तो ये दो या तीन साल में इंशाअल्लाह एक नंद्याल को एक माइनॉरिटी हब, माइनॉरिटी कॉलेजेस का एक हब बना के, क्योंकि करनूल और नंद्याल में सबसे ज्यादा मुसलमान है, तो हम लोग क्या है बोले तो नंद्याल में इंशाअल्लाह नंद्याल में ज्यादातर हम लोग पूरा कॉन्सेंट्रेट कर रहे हैं। नंद्याल में ज्यादातर उर्दू कॉलेजेस लेकर आने की कोशिश करेंगे, क्योंकि उर्दू पढ़ाने वाले उर्दू टीचर्स रहते, उर्दू स्टूडेंट्स रहते नंद्याल में ज़्यादा है। क्योंकि इसलिए मैं क्या बोलूँगा तो अमजद मौलाना साहब को, खलील भाई सबको बोल रहा हूँ, आप लोग भी आगे आके एक बार फिर एक बार अपन पूरे बैठ के एक बार पूरा जो जो भी है एक बार फारूक साहब को भी समझा के इंशाअल्लाह ताला कैसा भी बिल्डिंग आप बन रहे, क्योंकि वुमेन्स एक माइनॉरिटी हॉस्टल भी बनाना बोल के बोले थे, वो भी हमारे नंद्याल के बीचों बीच बनाना बोल के इंशाअल्लाह वो भी कोशिश करेंगे। अब मैं क्या बोलते हैं, बुक मटेरियल आप लोगों को ज़्यादा वक्त भी नहीं है क्योंकि मेरे को फिर दूसरा प्रोग्राम भी है। आप लोगों का ये अजीज सर। Okay sir.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఎందుకంటే Urdu medium student D S C prepare కొరకు ముందుగానే మంత్రివర్గుల ద్వారా ఎన్ఎండి ఫారూక్ వాళ్ళ ఆశీస్సులతో ఈరోజు ముందుగానే పిల్లలకు ఈ మెటీరియల్ అందుబాటులోకి వచ్చింది. కాబట్టి పిల్లలు చాలా ఉత్సాహంగా సంతోషంగా ఈరోజు పార్టిసిపేట్ అయి ఈ Zoya coaching free coaching centre ఇది, దీనికి సి అబ్దుల్ అజీజ్ గారు నాయకత్వం వహిస్తూ పిల్లలకు బోధిస్తున్నారు. కాబట్టి ఈరోజు పిల్లలందరూ చదివిన పిల్లలు స్టూడెంట్ అందరూ డిఎస్సి ప్రిపేర్ కొరకు వచ్చి ఫేరోస్ అన్న చేతుల మీద ఈ మెటీరియల్ తీసుకున్నారు. కాబట్టి వీళ్ళ చూస్తుంటే ఈ పిల్లలకు ఇంత ఉత్సాహం ఉంది. ఈరోజు మాకు మెటీరియల్ ముందుగానే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మేము ఈ పరీక్షల్లో సా పరీక్షల్లో మేము ముందు అంచెలు సాధిస్తాము. డిఎస్సి ఎట్టనైనా చేసి మేము డిఎస్సిలో మా మేము మా సత్తా ఏమో చూపిస్తామని పిల్లలందరూ ఉత్సాహం చూస్తే మాకు చాలా సంతోషకరము చూసినది. కాబట్టి మిత్రులందరూ, మా మీడియా మిత్రులందరికీ మా ఇమాముల తరపు నుంచి, జోయా కోచింగ్ సెంటర్ తరపు నుంచి అందరికీ మీకు చాలా చాలా అభివందనాలు. మీరు ఎల్లప్పుడూ మాకు సహకరిస్తూ ముందు బాటలు తీసుకుపోతారని ఆ దేవుని ప్రార్థిస్తూ మీ మీ అందరి ఆశీస్సులు మాతో ఉండాలని దేవుని కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య రక్షణ శాఖ గౌరవ సలహాదారులు సతీష్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఒక పూట కడుపు నింపాలనే ఉద్దేశంతో పుట్టినరోజు వేడుకలు వారి మధ్యన ఘనంగా వెంకట మాయలూరి నిర్వహించారు. ఈ సందర్భంగా రోగులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సతీష్ రెడ్డి ప్రజలకు ఎంత సేవలు అందించాలని, పేదవారు ఉంటే వారికి సహాయ సహకారాలు అందిస్తూ నిరంతరం సేవ మార్గంలో పనిచేస్తూ అటు ప్రభుత్వ ఉద్యోగ విధులు నిర్వహిస్తూ అవసరమైన వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. సతీష్ రెడ్డి ఆయురారోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వారికి వారి కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
దా తీసుకో, అన్నం పెట్టు.
కొంచెం
బాబు బాటిల్ ఆడేసి.
ఏమంటా ఏమంటా మీకు?
ఏ సార్ రాలే, నేను వరకు వచ్చాను. నేను వెంకటు భాస్కరు రా ఇన్ని నాడు బయట. నేను చేస్తాను.
ఈరోజు మా గురువుగారు అయినటువంటి డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు డిఫెన్స్ అడ్వైజర్గా ఉన్నటువంటి వారు, గతంలో డిఆర్డిఓ చైర్మన్గా, తర్వాత ఆర్సీఐకి డైరెక్టర్గా చాలా అబ్దుల్ కలాం గారితో కూడా ఆయన యొక్క సంబంధాలు కొనసాగించి, తర్వాత మనకి మొన్న జరిగినటువంటి పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్లో యుద్ధం జరగడం జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ యుద్ధంలో అందరూ కూడా ఈరోజు చర్చించుకుంటున్నటువంటి విషయము బ్రహ్మోస్ అస్త్రం అనేది ఒకటి పవర్ఫుల్గా పనిచేసిందని మనందరికీ తెలుసు. కానీ దానికి వెనకాల మొత్తం అంతా కూడా దానికి మొత్తం పూర్తిగా ఆ బ్రహ్మోస్ మిసైల్కి తయారు చేయడంలో పూర్తి సహకారం మొత్తం అంతా కూడా మా డిఆర్డిఓ చైర్మన్ అయినటువంటి సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరగడం జరిగింది. అదేవిధంగా చాలా విషయ చాలా మిసైల్స్ను కూడా సార్ గారు ఉన్నటువంటి సందర్భంలోనే తయారు కావడం జరిగింది. ఆయనకి అందుకనే దేశంలో కూడా ఈరోజు మిసైల్ మ్యాన్ ఆఫ్ the ఇండియాగా ఆయనకు అవార్డు కూడా ప్రదానం చేయడం జరిగింది. అనేక దీంట్లో ఆయన రాణించి ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కూడా ఇప్పుడు డిఫెన్స్ గౌరవ సలహాదారుడుగా కొనసాగడం జరుగుతుంది. అటువంటి ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము ఈ యొక్క అన్నదాన ప్రసాద ప్రసాదము వితరణ కార్యక్రమము చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగో రోజు సందర్భంగా మేము ఈరోజు మాకు అవకాశం కల్పించినటువంటి లయన్స్ క్లబ్ వారికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం.
నంద్యాల పట్టణంలో స్థానిక నూనెపల్లిలో బ్రిడ్జి కింద ఆర్టీసీ బస్సును తప్పించబోయి కేసీ కాలువలోకి వెళ్లిపోయిన ఆటో ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నూనెపల్లి ప్రాంతంలో ప్రమాదకరంగా కేస్ కెనాల్ కాలువ ఉందని, అటువైపు వాహనదారులకు ప్రమాదం ముప్పు కలుగుతుందని ఎంఆర్ డిజిటల్ టీవీలో న్యూస్ ప్రచారం చేయడం జరిగింది. అయితే ఈరోజు నూనెపల్లిలో బస్సులు తిప్పించబోయి కేసు కెనాల్ కాలువలో ఆటో పడిపోవడంతో ఆటోలో ప్రయాణిస్తున్న వారికి తీవ్ర గాయాలు కావడంతో అక్కడున్న స్థానికులు కాలువలో పడి ఉన్న ఆటోను బయటకు తీసి గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇటువైపు విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా అక్కడ ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు తెలిపారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో శ్రీరామస్వామి దేవాలయ భూములకు బహిరంగ వేలం నిర్వహించిన దేవాదాయ శాఖ అధికారి వేణునాథ్ రెడ్డి. వైద్యులు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి. నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లేశ్వరి. మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతిభ పురస్కారం అందజేసిన విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి. చాగలమర్రి గ్రామంలో ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ ముఠా అరెస్ట్, నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం. డిఎస్పీ ప్రమోద్.
విద్యతోనే ఉన్నత స్థాయి సాధ్యం, ఉర్దూ భాష అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడ్పాటు అందిస్తాము, ఎన్ఎండి ఫిరోజ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య రక్షణ శాఖ గౌరవ సలహాదారులు సతీష్ రెడ్డి పుట్టిన వేడుకలు, రోగులకు అన్నదానం. నంద్యాల నూనెపల్లిలో ఆర్టీసీ బస్సులు తప్పించబోయి కేసీ కెనాల్ కాలువలోకి వెళ్లిపోయిన ఆటో, ఒకరికి తీవ్ర గాయాలు. ఇదరస్ట్ బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.